హాయ్ అండి. ఈరోజైతే మా గేదెలైతే ఒక ఫైవ్ డేస్ నుంచి అయితే అస్సలు మేత తినట్లేదు. అసలు మేత తినకపోతే ఏం చేయాలన్నది అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను ఈ వీడియోలోనైతే అందరికీ మళ్ళీ ఒకసారి చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అలానే మీ గేదెలు కానీ మీ పశువులు కానీ అసలు మేత తినకపోతే మీరేం చేస్తున్నారో నాకైతే కామెంట్లో అయితే తెలియజేయండి.
ఇక్కడ
నేనేం చేస్తున్నానో చూస్తున్నారు కదండి. వీటిని అయితే తాటి మట్టలు అంటారండి. ఈ తాటి మట్టల సహాయంతోనే మనమైతే గడ్డి మోపులైనా అలానే చొప్పకర్రలైనా ఇట్లా పట్టుకెళ్ళాలి. అది ఎలానో మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవైతే బారుగా ఉన్న తాటి మట్టలను అయితే మనం చూజ్ చేసుకొని వీటిని అయితే మనమైతే కట్టల కింద కట్టుకోవాలి. అసలు కట్లు అంటే ఏంటో కొంతమందికి తెలియదు. అలానే ఈ కట్లంటే ఇలా ఉంటాయి. వీటిని అయితే రెండుగా అయితే నేనైతే తీసుకుంటున్నాను. ఇలా రెండుగా తీసుకొని వీటిని అయితే గట్టిగా కట్టాలి. మోపు గట్టిగా ఉండాలి అంటే గనక మనమైతే ఇలా రెండు తాటి మట్టలనైతే ఇలా చూజ్ చేసుకొని ఇలా గట్టిగా కట్లు అనేవి గట్టిగా బిగించుకో అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటేనే మనకైతే మోపు అనేది స్ట్రాంగ్గా వస్తుంది.
ఈ కట్లు
అలానే ఇవైతే గట్టిగా ఉండాలి, తెగిపోకుండా ఉండేలా చూసుకొని మనమైతే మోపు అనేది కట్టుకోవాలి. ఇప్పుడైతే నేను కోస్తున్నావైతే ఇవి చొప్పకర్రలండి. మొక్కజొన్న కండల్లోని పైన వచ్చే వాటిని అయితే చొప్పకర్రలు అని చెప్పేసి అంటారు. మీరేమంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. అలానే ఇవి అయితే ఇలా కత్తి సహాయంతోనైతే మొక్కజొన్న కండలకైతే ఏమీ అవ్వకుండా అయితే మనమైతే ఇలా స్లోగా కట్ చేసుకోవాలి. అలానే ఇవి అయితే కట్ చేసేటప్పుడు ఫుల్ హ్యాండ్స్ షర్ట్ కానీ లేదంటే ఏదైనా ఫుల్ హ్యాండ్స్ కానీ వేసుకోవాలి. లేదంటే మొత్తం చేతులన్నీ గజ్జి గజ్జిగా వచ్చి దురదలు అయితే వస్తాయి. మరి అదేంటో మరి చాలా జాగ్రత్తగా చేతులకైతే తగలకుండా వీటిని అయితే వీటి ఆకుల్ని తగలకుండా అయితే మనమైతే కట్ చేసుకోవాలి.
అందుకే.
నాకైతే మొత్తం మోపు అయితే కట్ చేసేసాను. మనమైతే ఇవి చాలా ఎక్కువగా మోసుకెళ్తే మనకైతే నిజంగా తలనొప్పి వస్తుందండి. అసలే చాలా బరువు ఉంటాయి ఇవి. ఇవి పచ్చికర్రలు కనుక మనమైతే తక్కువ తక్కువగా పట్టుకెళ్ళాలి. అలానే నేనైతే ఈరోజు ఇంతవరకు అయితే కట్ చేసుకున్నాను. అలానే మనమైతే గేదెలకైతే రోజు మూడు మోపులు కానీ నాలుగు మోపులు కానీ అయితే పెట్టాలండి. అంతకంటే ఎక్కువ అయితే మనమైతే గేదెలకైతే బాగోలేని గేదెలకైతే అస్సలు పెట్టకూడదండి.
మనకి మోసుకెళ్ళే
మోసుకెళ్ళే ఓపికన్న గేదెలనైతే ఆరోగ్యంగా ఉంచాలి అనుకుంటే కనుక మనకైతే ఇవి మొక్కజొన్న కండలకైతే చాలా ఎరువులు పెట్టి పెంచుతారు కనుక మనమైతే తక్కువే పెట్టాలి. సాధ్యమైనంత వరకు తక్కువ పెడితేనే అంత మంచిది. అవి తక్కువ తిన్న వాటికైతే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఎరువులు పెట్టి పెంచుతాం గనక మనమైతే గేదెలకైతే తక్కువే పెట్టాలని చెప్పేసి నేను అనుకుంటాను. మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. టుడే అయితే ఇలా అయితే సాగిందండి మాకు.